హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel. మీరు చూస్తున్నారు Mahi schemes information YouTube channel. Friends, నేను మహిళకైతే శుభవార్త తీసుకువచ్చాను. మహాలక్ష్మి పథకంలో భాగంగా ఇరవై ఐదు వందల రూపాయలపై కొత్త అప్డేట్ తీసుకువచ్చాను. నా వీడియోని మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, ఆల్ బటన్ ట్యాప్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఫ్రెండ్స్, మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ఇరవై ఐదు వందలపై అర్హుల లిస్టు వచ్చేసింది. అయితే ఈ స్కీమును జూలై నుంచి ప్రారంభిస్తున్నట్లు తెలంగాణ సర్కారు ప్రకటించింది. అయితే ఈ పథకానికి ఇప్పటికే మార్గదర్శకాలు సిద్ధం చేసినట్లు సమాచారం వస్తుంది. అయితే మహాలక్ష్మి పథకం మహిళలకు ప్రతి నెల ఇరవై ఐదు వందల స్కీమ్కు అర్హులు ఎవరంటే ప్రభుత్వం నుంచి ఎలాంటి పెన్షన్ పొందని కుటుంబాల్లోని మహిళలకు మాత్రమే నగదు అందిస్తామని ప్రభుత్వం వెల్లడించింది. అయితే దరఖాస్తుదారు తెలంగాణ నివాసి అయి ఉండాలి, అలాగే వివాహితులై ఉండాలి. అయితే ఈ పథకాన్ని ఒక కుటుంబం నుంచి ఒక మహిళ మాత్రమే వర్తింపజేస్తామని తెలంగాణ ప్రభుత్వం స్పష్టం చేసింది. అలాగే ప్రభుత్వం పథకాలకు రేషన్ కార్డు ముఖ్యంగా తీసుకుంటుందని ప్రభుత్వం వెల్లడించింది.